హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే రీసెంట్లీ వ్లాగ్ అనమాట. సో నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, దానివల్ల అయితే నేను వీడియోస్ ఏం తీయలేదు. మా చెట్టు చూసారా ఎంత పొడుగ్గా వచ్చేసిందో, చాలా బాగా పెరుగుతుంది. కానీ ఇక్కడ ప్లేస్ తక్కువ, దానివల్ల అయితే నేను మళ్ళీ దాన్ని పైకి లాగి కట్టాను అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగే పూలాం వచ్చేసింది. ఆమె దగ్గర అయితే కొన్ని పువ్వులు అయితే తీసుకున్నాను. ఏంటంటే కొంచెం వీక్గా అనిపిస్తుంది ఈ మధ్య, కొంచెం నీరసంగా, బాడీ పెయిన్స్ అలా అనిపిస్తుంది. అందువల్ల అయితే నేను కొంచెం రెస్ట్ తీసుకున్నాను. ఫీవర్ ఏం లేదు కానీ అలా అనిపిస్తుంది, ఏం వర్క్ చేయాలనిపించట్లేదు. అందుకని ఇంకా ఇంట్లో పని పిల్లలతో నాకైతే సరిపోయేది. ఇక టైం అయితే లెవెన్ అలా అవుతుంది. ఇంకా బెర్రీ అయితే పడుకునేసాడు. ఎర్లీ మార్నింగ్ ఒకసారి పడుకుంటాడు, మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో ఒకసారి పడుకుంటాడు, లేదంటే డైరెక్ట్ ఈవినింగే. ఎక్కువ పడుకోవట్లేదు అనమాట ఇప్పుడు, ఎక్కువ మేల్కొనే ఉంటాడు. ఇంకా వాడితోనే సరిపోతుంది. ఫుల్ తలనొప్పి అనమాట నాకైతే అసలు. బట్టలు కొన్ని ఉంటే వేసాను, వాటికైతే ఇంకా కంఫర్ట్ వేస్తూ ఉన్నాను. ముందే వేయడం మర్చిపోయాను, అందుకని లాస్ట్లో వేస్తూ ఉన్నాను. ఫుడ్ కూడా సరిగ్గా తినబుద్ధి అవ్వలేదన్నమాట, అలా ఉండే ఎందుకో తెలియదు. ఇంకా నేనైతే రైస్ తినకుండా దోశ తింటున్నాను. కూర అయితే ఏం చేయలేదన్నమాట ఆ రోజైతే. పొడి ఉంటే అది వేసుకొని అడ్జస్ట్ అయిపోతున్నాను. నేనైతే ఎలా అయినా తినగలను, మా ఇంట్లో వాళ్ళకైతే తినలేరనమాట. నేనైతే ఎలా అయినా అడ్జస్ట్ అయిపోతాను, ఒక కూర ఉన్నా కూడా చాలు. కొంతమంది తినలేరనమాట, ఒక రెండు కూరలు అలా ఉండాలి వాళ్ళకి. నేను అలా కాదు, ఒట్టి పెరుగైనా సరే నేను తినగలను, అలా ఇష్టం అనమాట, నాకు అలవాటే ఫస్ట్ నుంచి. ఇంకా ఏంటంటే ఫుల్ తలనొప్పిగా ఉండేసరికి కొంచెము మంచి నూనెలో ఒక తెల్లగడ్డ వేసి వేడి చేసి అది చల్లారిన తర్వాత చెవులో వేసుకుంటే కొంచెం చల్లగా ఉంటుంది. అంటే చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది, దానివల్ల అయితే నేను చాలా రోజులు అయిపోయింది ఈ మధ్య వేసుకోలేదు. అందుకని అయితే ఆ రోజు వేడి చేసుకొని వేసుకున్నాను, చాలా బాగా అనిపించింది. బెర్రీ కూడా వేసాను. తర్వాత కాసేపు పడుకునేసి అలానే తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. ఇంకా నేనైతే ఇంట్లో ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట బొరుగులు అయితే, ఇంకా వాటిని నేను తింటాడు బెర్రీ కానీ అలానే ఉన్నాయి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బెల్లం వేసి లడ్డూలాగా చేస్తారు కదా, బెల్లం కరగబెట్టి అలా చేద్దామని అయితే అనుకుంటా. దాంట్లో ఏవో ఉంటే కరివేపాకు పప్పులు అలా ఉన్నాయి, అలా ఉన్నాయి దాంట్లో, అవి నేను ఏర్పిస్తూ ఉన్నాను. బెర్రీ తింటా ఉన్నాడు, నేను అవి చేస్తూ ఉన్నాను. ఏమైందంటే తీసుకెళ్ళి చేశానన్నమాట. ఫస్ట్ టైం నేను ఏదైనా వంట చేసేటప్పుడు యూట్యూబ్లో చూసే చేస్తాను, ఎందుకంటే నాకు తెలియదు నేను ఏదైనా కానీ, అంటే అనుభవం లేదనమాట, ఇంతవరకు ఎప్పుడు చేయలేదు చాలా వరకు వంటలు. ఎందుకైనా మంచిదని ఒకసారి చూసి చేస్తాను. ఈసారి ఏమైందంటే చూడకుండా ఇది ఏమైనా పెద్ద వంటకమా అని నేను ఎక్స్పెక్ట్ చే ఈజీనేలే అనుకోని అయితే చేసేసాను. కానీ బెల్లం కొంచెం ఎక్కువైందనమాట, కొంచెం కాదు చాలా ఎక్కువైంది. నాకు చూసినప్పుడు తెలియలేదు, బొరుగులు చాలా ఉన్నాయి అనుకోనే వేసాను. కొద్దిగా వాటర్ కూడా ఎక్కువే అయినట్టు ఉన్నాయి. వేసేసి అంతా కరిగిపోయిన తర్వాత కాసేపు అలానే కరగబెట్టి తర్వాత అయితే వేసాను. బొరుగులు వేస్తే అసలు మొత్తం నీళ్ళే ఎక్కువ ఉన్నాయి బొరుగుల కన్నా, అవి మెత్తగైపోయాయి బొరుగులు వేస్తానే. చాలా బాధ అనిపించింది నాకు. చాలా రోజులుగా చేయాలి చేయాలి అనుకొని అనుకొని చేస్తే మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అయితే నేను మా ఇంట్లో ఎవరికి చెప్పలేదు చేశానని, అసలు ఎవరికి ఇవ్వలేదు కూడాను. నేనే ట్రై చేశాను, నాకే నచ్చలేదు. చాలా చాలా అసలు ఫుల్ స్వీట్ ఉండే, తినలేము అసలు ఎవరు. అందుకని నేను చెప్పలేదు. ఇంకా మా ఆయన అయితే అరుస్తాడని నేను చెప్పలేదన్నమాట. చాలా బాధ వేసింది, ఎందుకు ఇలా చేశానా, యూట్యూబ్ చూసింటే బాగుండు. ఒకటికి రెండు సార్లు నేను ఒకటి రెండు వీడియోలు చూసే చేస్తాను ఏ రెసిపీ అయినా కానీ, కానీ చూడకుండా చేశాను ఓవర్ కాన్ఫిడెన్స్తో, అది ఇట్లా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. దీనివల్ల ఏంటంటే ఇంకెప్పుడు మన ప్రయోగం చేయకూడదు, చూసే చేయాలని మాత్రం నాకు అర్థమైంది. చూసారు కదా ఎలా అయిందో. అది బాగానే ఉంది కానీ వాటర్ ఎక్కువైంది, బొరుగులు ఎక్కువ మెత్తగా అయిపోయాయి అన్నమాట. సో అలా అయిపోయింది. అది చేసేసి హ్యాండ్ వాష్ చేసుకుంటా ఉన్నానండి. సింక్ దగ్గర చూడండి మా ఇంట్లో జర్రులు ఉన్నాయని షాక్ అయిపోయా అసలు ఫుల్ నేను. ఎలా వచ్చాయో తెలియదు, ఇంకా చిన్నవే కాబట్టి నాకు కొంచెం అంత ఎక్కువ ఏం భయపడలేదు, నేనే చంపేశాను పెద్ద కర్ర ఒకటి తీసుకొని. ఇంకా లడ్డు వచ్చాక వాడి దగ్గర అయితే హోంవర్క్ రాయిస్తా ఉన్నాను. ఈ మధ్య పిల్లలతోనే నాకు అసలు సరిపోతుందండి, అసలు తలనొప్పి అనమాట. లీవులు ఎక్కువ ఉంటా ఉన్నాయి ఆగస్ట్ మంత్లో, వీక్లో త్రీ డేస్ లీవ్లే ఉన్నాయి, సరిపోతుంది. లడ్డు అయితే పెద్ద అయ్యే కొద్దీ బాగా మొండిగా తయారవుతున్నాడు, వాడితోనే సరిపోతుంది నాకు. సో ఏంటి మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.